ఒక అంశాన్ని గురించి పదే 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 నీ మనసు వృధపెడుతుంది దిగులు వస్తుంది చింత వస్తుంది ఆ బాధ భయం పోటలేదు లేదు అంటే దుష్టుని దాడి నీ మీద జరుగుతుందని అర్థం అప్పుడు దేవుని వాక్యాన్ని వాగ్దానాన్ని ఆధారం చేసుకుని ధైర్యం తెచ్చుకోవాలి అది ఆ బ్యాలెన్స్ నీ మనసు నువ్వే చేసుకోవాలి వాడు అంటాడు అయిపోయింది నీ పని అంటాడు దేవుడు అంటే ఏం కాదు అదిగో వాక్యం నా వాగ్దానం ఉంది చూడు ఏమైపోలా నేను నీకు తోడై ఉన్నా మళ్ళా మొదలు పెడతా భయపడొద్దు కృంగిపోవద్దని దేవుడు మాట్లాడతాడు ఇట్లా అంటే మాటలు చాలా రోజుల నుంచి ఇట్టున్నావుగా ఏం జరగల అయిపోయింది నీ పని అంటాడు మళ్ళా మళ్ళీ భయపడొద్దు ఇదిగో వాక్యం చూడు వాక్యం చూడు ఏముందో నా వాగ్దానము పొంద నిమిత్తం నీకు ఓరిమే అవసరమైంది కొంచెం ఓర్చుకో నేను నీకు హెల్ప్ చేస్తాను మళ్ళీ దేవుడు ఆ ఏం ఓచుకో ఓర్చుకో వచ్చుకోని అంత అయిపోయింది ఇంకా లేదు లైఫ్ ఇంకా జీవితం లేదు చావు దేవుడు అంటాడు నా కుమారి నా కుమారుడు వాని మాట వినవద్దు సాతానుకు చోటు ఇయొద్దు వాని గద్దించు ఆలోచన రానియొద్దు నేను లేకపోతే కదా నేను నీకు తోడై ఉండకపోతే కదా నీకు ఆవేదన అంతా లేదు లేదు నేనున్నాను నన్ను నమ్ముతున్నావా నా మీద విశ్వాసం ఉంచావా నా మీద అనుకో నిశ్చయంగా నేను నీకు సహాయం చేస్తాను